హలో అండి. సండే అంటే కాస్త లేజీగా డేని స్టార్ట్ చేస్తాం కదా, కానీ ఖచ్చితంగా చికెన్ అనేది మన మెనూలో ఉండాల్సిందే. సో అలాంటి లేజీ డే కోసం ఈజీగా చికెన్ ఫ్రైని ఎలా చేయాలో నేను ఇక్కడ చూపిస్తున్నాను. దానికోసం కడాయిలో ఆయిల్ తీసుకొని హీట్ అవ్వనివ్వాలి. ఈ హీట్ అయిన ఆయిల్లోకి క్లీన్ చేసుకున్న చికెన్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను చికెన్ పావు కేజీ తీసుకున్నాను. ఆ పావు కేజీ చికెన్ని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. మాడిపోకుండా మధ్య మధ్యలో కలిపెట్టుకుంటూ ఉండాలండి. ఇందులోకి ఒక పావు స్పూను పసుపుని యాడ్ చేసుకోండి. పసుపు యాడ్ చేసుకున్న తర్వాత కాస్త ఫ్రై అవ్వాలి. ఇప్పుడు కాస్త ఫ్రై అయింది. ఆల్మోస్ట్ 50% ఫ్రై అయిందండి చికెన్. చూసారు కదా, ఈ ఫ్రై అయిన చికెన్లోకి ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నాను. తర్వాత సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. అలానే కారం ఒక స్పూను, అలానే ధనియాల పౌడర్ ఒక స్పూన్ యాడ్ చేసుకున్నాను. ఒకసారి అంతా బాగా కలిపెట్టుకోవాలి. కలిపెట్టుకున్న తర్వాత ఇందులోకి కొబ్బరి పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇది ముందు యాడ్ చేసుకుంటే తొందరగా అడుగు పట్టేస్తుంది. కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని కాసేపు బాయిల్ అవ్వనివ్వండి, అంటే వాటర్ కాంటెంట్ అంతా తగ్గిపోయే వరకు. ఇప్పుడు ఈస్టర్న్ చికెన్ మసాలాని యాడ్ చేసుకుంటున్నా అండి. తర్వాత కొత్తిమీరని యాడ్ చేసుకుంటే అంతే అండి, రెడీ అయిపోయినట్టే. చికెన్ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.